ఆళ్లగడ్డ పట్టణంలో ఈ నెల 9వ తేదీన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బహిరంగ సభ ఉన్నందున ఆ సభను విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి, ఆళ్లగడ్డ నియోజకవర్గం ఇన్ఛార్జ్ భూమా అఖిలప్రియ, ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి, భార్గవరాములు పిలుపునిచ్చారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని చాగలమర్రి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తల ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం అగునట్లుగా చూడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముల్లా అన్సర్ బాషా, సల్లా నాగరాజు, ఆలంస గారి హనీఫ్, మౌలాలి, కొలిమి షరీఫ్, కొలిమి హుసేన్ వలీ, గుత్తి నరసింహులు వారితో పాటు పలువురు నాయకులు, పార్టీ కార్యకర్తలు, భూమా అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉంది. ఈ 5 సంవత్సరాలు చాలాసార్లు నేను అడిగిన, గతంలో మంత్రి ఉన్నప్పుడు అడిగిన, ఒక్కసారి ఆళ్లగడ్డకి రండి, ఒక్కసారి ఆళ్లగడ్డకి రండి అని చాలాసార్లు అడిగిన సార్ని. ఆళ్లగడ్డ మందే కదమ్మా, ఏం కాదు, లాస్ట్లో వచ్చినా పర్వాలేదని చెప్పి చాలాసార్లు ఆయన లేదు ఇంకొక నియోజకవర్గం పెట్టుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు జిల్లాలోనే అందరూ ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలనుకున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో, దీన్ని చెడగొట్టాలనుకున్న వాళ్ళు కూడా చాలా మంది తయారవుతున్నారు. అవునా కదా? వాళ్ళందరికీ సమాధానం మనం చేసే ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడమే. తప్పకుండా ఈ ఆళ్లగడ్డలో మీటింగ్ పెట్టాలి, సభ పెట్టాలనే ఆలోచన ఎవరికి వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారికి. ఎక్కడ పెడతాము ఎక్కడ పెడతాము అని ఆలోచన చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి వచ్చిన మాట ఆళ్లగడ్డ పెట్టండి అని. దాన్ని బట్టి అర్థమవుతుంది మన మీద ఎంత బాధ్యత ఉంది, మనం ఏ విధంగా చేయాలనేది కూడా మనం ఆలోచించుకోవాలా. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలోనే ఏ విధంగా పరిపాలన జరుగుతుందో మనం అందరం కూడా చూస్తున్నాం. ఇంటింటికి తిరుగుతున్నాం, గ్రామాలు తిరుగుతున్నాం, ఎక్కడ చూసినా కూడా వ్యతిరేకత, ఎక్కడ చూసినా కూడా అసంతృప్తులు. ఇవన్నీ కూడా రేపు పొద్దున మీరు ప్రజలకు చెప్పాలా. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రతి ఒక్క ఊరితో సపరేట్గా మాట్లాడడం జరుగుతుంది. ఏదో మీటింగ్ చెప్పి తీసుకురండి అదిగో తీసుకురండి అని చెప్పడం కాదు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రతి ఒక్క ఊరు సపరేట్గా పిలిపించుకొని మీకు టార్గెట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అంటే ఏ ఊరు ఎంతమందిని తీసుకురావాలా, ఏ ఊళ్ళో నుంచి ఎంతమంది కదిలి రావాలా.